శ్రీ గురుభ్యో నమ శ్రీ మాత్రే నమః నవత భక్తి టీవీ శ్రోతలకు స్వాగతం తత్వగీతం హేమానందునే గురుడు ఏ మందు పెట్టేనో నమారూపములేనిది కనరానిది నమారూపములేనిది ందునే గురుడు ఏమందు పెట్టనో నమరూపలేనిది కనరానిది నమరూపములేనిది నిది మన పిత్త కదలి నిక్కించగా ఖమంధ పిత్త కదలి నిక్కించగా ఏ మంచి ూరి పోసెనో కాని తామ తడవింత తడవింతలేకను నేమో రాజ సరూపమాయనుగా సాత్వికమైకంబాయన మనసందు ఏకముగా ఏమి నందిక ఏమిదో చదునామ ఔషధ ప్రభావము ఏమానందిక ఏమి ఏమిదో నామ ఔషధ ప్రభావము సోమ సూర్యుల గతులు తప్పెను స్వామి దయ ఇంకేమి చెప్పుదు ఏమానందునే గురుడు ఏమందు పెట్టేనో నా రూపము कनरानिधि नाम रूपमुले निधि तापत्रायं भाने थरुणाज्वरमु नन्नो तल्लाडमुनु बेट्टगा भयपेट्टगा तल्लाडमुनु बेट्टगा పాద బాప ఆనంద అపాద బాప ఆనంద ముద్రా ీన్ నుం థా ఆధ్యాత్మిక తాపమును ధైర్యం బునంద కనోపదాయను దైవ తాపమును అప్పుడప్పుడతి రసం బగువారు వర్ణంబులను వెలిగెటి అప్పుడప్పుడతి రసం బగువారు వర్ణంబులను వెలిగెటి చెప్ప సఖ్యముగానిదేదో గొప్ప మాత్రను నూరిపోసెను ఏమానందునే గురుడు ఏమందు పెట్టేనో నా రూపము లేనిది ಕನರಿದೂಪಮೂಲೇನ ಮೌನ ಮಾನಟಿ ಮೂಲೀ ಕನು ಕನಿ ತೀನು ಮನಿ ಪಲ್ಕೆನೆ ಮೌನ ಮಾನಟಿ ಮೂಲೀ ಕನುಪನ ಜೇಸಿ ಮನಿ ಪಲ್ಕೆನೆ గురి పేరే కని గురిదలి ఘనమైనా ఈ మందు ఘనపుణ్యులకే గాని ఘనమైనా ఈ మందు గణపుణ్యులకే గాని జనుల కందరికి జనదన్ చూపదికేనే సత్యమే పత్యం బిరీ సత్యమే పత్యంబట నిత్యా నిత్యం పెరిగి తినుమనిరీ జన్మాంతరా వ్యాధన్నటికి రాకుంట తినుమనిరీ మానవులకే గాని ఈ మందన్యులా నలవి కాదని మానవులకే గాని ఈ మందన్యులా నలవి కాదని ಜ್ಞಾನ ಮಾರ್ಗ ತುಲಿ ತಿನ್ನು ಮನಿರಿ ದೇ ಮಂದು ಮಾನಂದು ಬೆಟ್ಟೇನೋ ನಮಾರೂಪು ಲೇನೀ ಕನರೀ ನಮಾರೂಪಮೂನಿ ఫది కా అంతటా వెలిగి ఆనంద రూపం వై నదీ ఫాది అంత్యములే వెలగి ఆనంద రూపం వై నదీ అనరానిదా నందరూపం వై నదీ ಅನರೀದಂದ ಭೈನದಿ ಸಾಧು ಸಜ್ಜನು ಎಲ್ಲ ಸರ ಮೆರಗಿನ ಮಂದು ಸಾಧು ಸಜ್ಜನು ಎಲ್ಲ ಸರ ಮೆರಗಿನ ಮಂದು ಭೇದ ಬುಧುಲ ಕೆಲ ರದು ರದಿಪ್ಪೇ ಎನು ಸಾಟಿ సత్పురుషులెల్లరూ బాగుగా తినిచూచిరీపాటి షడ్ శాస్త్రముల ఎందున్నదే ఈ మందుకును సాటి సదయుడగు ముదిగొండ శంకరుడిది గురమ్మని రామలింగని హృదయమున తా పదిల పరచిన సదమలప్రదమైన మందు ఏ మానందునే గురుడు ఏ మందు బేటేనో నిది కనరానిది నామరూపము లేనిది మిగతా తత్వగీతాలు తదుపరి కార్యక్రమంలో చూస్తారు